హాయ్. హాయ్ హాయ్ చెప్పరా చిన్నోడా. చిన్నోడా.
నమ్మాయి.
అయ్యో, గడియారం ముళ్ళ తిరుగుతుంది.
దా దా డాడీ.
ఇగో చిన్నోడా.
రాబులోడు.
ఇక్కడ చూడు, దా ఇట్రా దా. కొంచెం తగలేదు.
ఏదంటే ఎక్కడ మొక్కలు వెళ్ళిపోతాయి.
ఏ జాగ్రత్త.
అమ్మ అమ్మోయ్ అమ్మ. ఏ, అమ్మ. దా అమ్మ, దా దా ఇదిగో.
నేను.
అమ్మ ఏంటంటే.
హాయ్ అండి అందరికీ. ఇదైతే ఊరికి వచ్చిన తెల్లారే అన్నమాట. పొద్దున్న అయితే మా అమ్మ టిఫిన్ అట్లయితే వేసింది. ఇక మధ్యాహ్నానికి అయితే చేపల కూర చేసింది. కొద్దిసేపు పిల్లలతోనైతే మా మావయ్య ఆడుకున్నారు. ఇక తర్వాత బయటికి వెళ్లే పని ఉంది, అన్నం పెట్టేయమంటే అన్నం అయితే పెడుతున్నాను. కట్టుపరుగుల కూర అయితే చేసింది అనమాట. చింతకాయ పులుపు వేసి కూర అయితే చాలా బాగుంది. ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చిన చేపలు.
బాబు ఇస్తాడు ఎవడన్నా. అమ్మా, 1040 ఉంది. మనకి ఇస్తలేదు కదేంటి? నువ్వు ఎలాగో వచ్చేస్తావు. తీసుకో. ముప్పైలు ఎంత? 120, 120, 520.
120, 400, 120, 400, 520.
520 అయితే 230, 260 రూపాయలు ఒకటి.
260 రూపాయలు, 790 రూపాయలు.
200.
అదే 790.
790. ఎంత ఉన్నాయి? 50.
50 తీసేస్తే 790. తల్లి.
గీరుకుంటుందా మీద? అన్నం తిందాం. అమ్మమ్మ అన్నం తింటాడు, అమ్మమ్మ అన్నం తింటాడు. గోల గోలగా ఉందా మీకు మా ఇంట్లో వీడియోస్? పిల్లలతో కదా అలాగే ఉంటాయి, అదే హ్యాపీనెస్. ఈ కిందకు వచ్చినప్పుడైతే మా నానమ్మ వాళ్ళ చెల్లి, మా చిన్నానమ్మ అనమాట. డబ్బులేవో లెక్కలు చూసుకుంటా వచ్చింది. నాకు చెప్తుంది లెక్కలో, నేను అసలు లెక్కల్లో వీకు, నాకు అసలు రావు.
చాలా
ఏదో అది చెప్పి ఇది చెప్పి నాకైతే 1050 ఇచ్చెళ్ళింది మా అమ్మకి ఇవ్వమని చెప్పి. ఇక మేము కూడా తిందామని అయితే కూర్చున్నాము. అక్కడైతే గదిలో మా మావయ్య వాళ్ళు తింటున్నారు. మా మావయ్య మా పాప అయితే తింటున్నారు. ఇక మా అమ్మ నేను మా చెల్లి తిందామని ఇక్కడ కూర్చున్నాం వచ్చి. ఇక మధ్యలో చిన్నగా వెళ్ళి ఒక షార్ట్ వీడియో తీసుకుని అయితే వచ్చాను. ఇక ఇవి వచ్చేసి అయితే మా మావయ్య నాన్ రొట్టెలు అవి తీసుకొచ్చారు. డాడీ వెళ్ళి తీసుకురమ్మని చెప్తే వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇక ఇవి వచ్చేసి అయితే అరటికాయలు కోస్తుంది మా అమ్మ. అరటికాయ ఫ్రై పప్పుచారు అయితే చేసుకుంటున్నాము. పప్పుచారు కాదండి, సాంబారు. మా నాన్న అయితే పొయ్యి దగ్గర స్టవ్ మీద పెట్టింది, సాంబార్ మరుగుతూ ఉంది.
సాంబార్ అయితే
అప్పడాలు ఏమన్నా వేయించుకుందామన్నా సరే జనం ఎక్కువ ఉన్నారు కదా, తలోటి రాదని చెప్పి అరటికాయలు ఉన్నాయి కదా అరటికాయ ఫ్రై పెట్టేయమ్మా అంటే అరటికాయలు అయితే కోస్తాం. అయితే పొయ్యి మీద వండుతున్నారు.
అన్నం ఉంది.
పండగ 2 రోజులు ఉంది కానీ మేము వచ్చాం కదా, మా ఇంట్లో పండగ ముందే మొదలైపోయింది. నన్ను వచ్చి కూర్చోమన్నారు మా నాన్న, కళ్ళు మండుతున్నాయి నేను రానని చెప్పాను. ఇక మా నాన్నే పొయ్యి మంటాడుతున్నారు. ఇక ఇంట్లో మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. మా పాప అయితే బట్టలు మడత పెట్టేసింది. ఇదైతే మా చెల్లి వాళ్ళ పాప. మా బాబు అయితే బొమ్మ వేసాడు అనమాట, అది చూస్తూ ఉన్నారు. మమ్మీ హాయ్ చెప్పు. హాయ్ అను.
హాయ్.
పిండి బీరకాయలు,
అని అన్నాడు.
పిండి బీరకాయలు.
సరే అయితే ఇప్పుడు నేను అని చెప్పి ఒక బొమ్మ
కట్ను కూర అయ్యబ్బా, మళ్ళీ లేట్ అయిపోతుంది
ఇంకేముందమ్మా, నేను ఉండేనా ఎలాగే అలాగే చెప్పేద్దాం.
బాబోయ్. నీకు మమ్మీ ఎవరు వేసారు అది? ఎవరు
పేరు చెప్పు.
బాబా? చెడగొట్టుకో, బాగా వేసాడు అన్నయ్య. సరేలే వేసుకో వేసుకో.
అయిపోయింది.
ఆ బట్టల మీద లేకు మరి, మడతెట్టిన బట్టలు.
ఒకసారి.
చేసుకుంటారు ఇవాళ ఆదివారం చేపలు తేడం.
ఇదైతే ఈరోజు పొద్దున్నే మా అమ్మ అయితే ఎవరినో తిట్టుకుంటూ వాకలు తుడుచుకుంటా ఉంది. నేను అప్పుడే లేచి వచ్చి అయితే బయట కూర్చున్నాను. వీడియో తీస్తున్నట్టయితే మా అమ్మకి తెలియదు, ఒక ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చింది చూడండి. నా పక్కనైతే మా నాన్న కూర్చున్నారు. వాకలు తుడుస్తుంటే వీడియో తీస్తుంది చూడు అనేసి అంటే మా అమ్మ చూడండి ఎలా చూసిందో నా వైపు. ఇక్కడేమో మా అమ్మ వాకలు తుడుస్తా ఉంది, అక్కడేమో మా పిన్ని పని అయితే చేసుకుంటుంది గిన్నెలు కడుక్కుంటూ.
ఇక
టీ అయితే పెట్టుకున్నాము. టీ పెట్టుకున్న తర్వాత చింతకాయలు అయితే తీసుకొచ్చారనమాట మా నాన్న. మొన్నటి నుంచి మా మావయ్య అయితే ఒకటే అంటున్నారు, తుల్లి చేపలు తీసుకొద్దాం అనుకున్నాను, నువ్వు తినవని తీసుకురాలేదు నా ఒక్కడికే అని చెప్పి ఇలా అన్నారమ్మ మావయ్య. అంటే మా అమ్మకి చేపలు అయితే తీసుకొచ్చింది.
ఉల్లి కూరకి
వాటికి చిన్న చిన్నగా పొలుసు ఉంటుంది. మీరు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. మా చెల్లి అయితే ఎంతసేపు ఏదో ఒకటి నవ్విస్తా ఉంటది మమ్మల్ని. ఇక మా అమ్మ మా నాన్న మేమందరం ఒక చోటనే కూర్చున్నాము. టీలన్నీ తాగిన తర్వాత మా అమ్మ అయితే చేపలు చేసేసి, తుల్లి చేపల్లో చింతకాయ పులుసు పోసుకుని వండుకుంటే కూర చాలా బాగుంటుంది.
సింది.
కానీ నేను ఎందుకో తుల్లి చేపలు తిన్నాను, నా కోసం అనేసి మా మావి కూడా తెచ్చుకోవడం మానేశారు.
ఇక ఇప్పుడైతే
మా అమ్మ తీసుకొచ్చింది. అవైతే 200 అంట, ఎంత ఉన్నాయో తెలీదు. వెయిట్కి వచ్చేసి అయితే ఎంతో తెలీదు. కాస్ట్ అయితే 200 అంట. ఫ్రెష్ చేపలే. ఇంక వాటిని అయితే చేసేసి కూర అయితే వండేసింది. ఇక మాకు దగ్గరలో రాజోల్లో అయితే విశాల్ మార్ట్ పెట్టారనేసి మా చెల్లి నిన్నటి నుంచి పట్టింది, వెళ్దాం రాక్క పిల్లలకి బట్టలు తీసుకుంటాననేసి అంటే ఇంక ఇవాళ వెళ్దాం అనేసి మా అమ్మ మొత్తం అయిపోయిన తర్వాత మా అమ్మకి పిల్లల్ని అప్పచెప్పి వెళ్దాం అనేసి అనుకున్నాము. ఇక ఈ చేపలు కూడా తోమేసి కూర స్టవ్ మీద వేసిన తర్వాత వెళ్దాంలే పిల్లల్ని అప్పచెప్పేసి అని అనుకున్నాము.
వెళ్దాం.
ఇక మా అమ్మ చేపలు అయితే తోమింది, నేనైతే రెడీ అయిపోయి వచ్చేసాను. బయటికి వెళ్తే చాలు మా చెల్లి వాళ్ళ పాప అయితే వస్తాను వస్తానంటుంది. ఇంక మా చెల్లేమో ఇంజక్షన్ చేయించుకుని వస్తా అని చెప్పింది. చిన్న పాపని పెద్ద పాపని మా పిల్లలిద్దరిని కూడా వదిలేసి అయితే వెళ్ళాము. ఇక ఇవి వచ్చేసి అయితే నిన్న నాన్న రొట్టెలను ఇక కరాజీలు అయితే తీసుకొచ్చారు. మేమైతే పిచ్చిగుళ్ళు అని అంటాము.
చిన్నప్పుడు కొట్టు దగ్గర
వీటిని అయితే అమ్మేవారు. ఒక్కొక్కటి 2 రూపాయలు అనుకుంటాను. ఇవైతే గరాజీలు. మీరు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఎక్కువ శాతం అయితే నగరం సైడ్లో అమ్ముతారు వీటిని. పిచ్చిగుళ్ళు పిచ్చిగుళ్ళు అని అంటాం మేము వీటిని. ఈ బాక్స్ వచ్చేసి అయితే 100 రూపీస్ పడిందంట. అప్పుడైతే కాస్ట్ తక్కువగానే ఉండేవి, ఇప్పుడైతే వీటికి డిమాండ్ పెరిగిపోయింది. చాలా అల్పంగా ఉంటుంది, పట్టుకున్న వెంటనే విరిగిపోద్ది ఇది. ఇక మేమైతే బయటికి వెళ్తున్నాం కదా, పిల్లల నోటికి తాళం వేసి వెళ్దామని చెప్పి అయితే తలోటి ఇచ్చాను. ఇక ఇవైతే నాన్న రొట్టెలు చూడడానికి చూడండి భలే ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. టీలో ముంచుకుని తినడానికి అయితే ఇంకా బాగుంటాయి. నాన్న రొట్టెలు మీలో ఎంతమందికి తెలుసు?
నాయ
ఇవైతే మాకు రాజోల్లో దొరుకుతాయి అన్నమాట. నిప్పుల మీద అయితే కాలుస్తారు. ఇప్పుడైతే చిల్లర కొట్టుల దగ్గర ఇవే ఎక్కువగా అమ్మేవారు. ఇప్పుడైతే కొట్టుల దగ్గర ఈ లేస్లు అవి అమ్ముతున్నారు. కనీసం ఇవి అమ్మితేనే బెటర్ కదా, పిల్లలకి కాస్త కడుపు నిండుతుంది, హెల్త్ కూడా మంచిది.
పిల్లలు నలుగురిని
అయితే మా అమ్మకి అప్పచెప్పేసి మా చెల్లి నేను బయలుదేరి అయితే వెళ్ళాము. వాళ్ళని తీసుకుని వెళ్తే ఒకటే గోల చేస్తారు, మళ్ళీ అది చూసి ఇది చూసి కావాలి కొనమని గొడవ చేస్తుంటారని చెప్పి వదిలేసి అయితే వెళ్ళాము. ఈసారి మాకైతే కాస్త రిలీఫ్ దొరికింది. ఎప్పుడు వచ్చినా సరే ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ నలుగురిని పిల్లల్ని వేసుకుని అయితే వెళ్ళే వాళ్ళము. మా అమ్మ ఉంది కాబట్టి మా అమ్మకి అప్పచెప్పేసి అయితే వెళ్ళాము.
ఇదైతే మా ఊరి కాలువ. చాలా సార్లు చాలా వీడియోలు అయితే చూపించాను. మేము బట్టలు అయితే ఇక్కడనే ఉతుక్కుంటాము. సెంటర్లోకి వెళ్ళాలంటే ఆటో ఎక్కడానికి ఇక్కడికే రావాలి, పెద్ద దూరం ఏమీ కాదు, చాలా దగ్గరే.
ఇదైతే
పంట కాలువ, ఉప్పు కాలువ అయితే కాదు. ఎండాకాలంలో నీళ్ళు అయితే ఉండవు, ఆపేస్తారు. డొక్కల వీడియో అయితే పెట్టాను కదా. మేమైతే చిన్నప్పుడు డొక్కలు ఈ కాలువ అవతల నుండి, అంటే ఈ వంతెన పక్క నుండి తెచ్చుకునే వాళ్ళము. అక్కడే కొబ్బరికాయలు ఒలుస్తారు, అక్కడ నుండే తెచ్చుకునే వాళ్ళం. ఇక ఆటో కోసం అయితే చాలా సేపు వెయిట్ చేసాము. చాలా సేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఆటో వచ్చింది. ఆటో రావట్లేదని చెప్పి ఒక కొద్ది దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాము. లాకుల దగ్గరికి వెళ్ళి ఎక్కితే కాస్త ఆటోలు ఎక్కువగా ఉంటాయి కదా అని చెప్పి వెళ్ళేలోపే ఆటో అయితే వచ్చేసింది. ఇక అక్కడైతే ఎక్కాము. విశాల్ మార్ట్ రాజోల్లో ఉందని తెలుసు కానీ ఎక్కడ పెట్టారో తెలియదు. ఇక మా మరిదికి ఫోన్ చేసి అయితే అడిగాను, ఎక్కడ పెట్టారంటే సాయిబాబా గుడి నుండి కొంచెం ఎదరికెళ్తే అక్కడే ఉంటుంది వదిన అనేసి చెప్తే అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాము. మాకైతే ఆటోలు ఎక్కితే రాజోల్లో సాయిబాబా గుడి దగ్గర దించేస్తారు. ఇక ఎక్కడికి వెళ్ళాలన్నా అక్కడ నుండి మళ్ళీ ఆటో ఎక్కాలి. అక్కడ ఒక అబ్బాయి అయితే ఉన్నాడు కదా, అబ్బాయి అయితే పిడకలు అమ్ముతున్నాడు. ఆవు పేడతో చేస్తారు కదా భోగిమంటలు వేసుకోవడానికి. ఇక వాటిని అయితే నేను తీయలేదులేండి, రోడ్డుకి ఇవతలే ఉన్నాను, వచ్చేసాను. మొన్నటి నుంచి మా చెల్లి డబ్బులు దగ్గరే పెట్టుకుని ఉందంట, వెళ్ళి కొనుక్కోలేదు. ఇక నేను లేనిదే ఎక్కడికి వెళ్ళదు. పిల్లలిద్దరికీ నైట్ డ్రెస్సులు అవి తీసుకుందాం రా అక్క, క్వాలిటీ బాగున్నాయంట అనేసి అయితే వెళ్ళాము. రేటుకు తగ్గట్టే క్వాలిటీ అయితే ఉంది. మా చెల్లి వాళ్ళ చిన్న పాపకి అయితే 5 డ్రెస్సులు తీసుకున్నాము. గ్రాసరీస్ అయితే తీసుకోవడానికి వెళ్ళాను కానీ లూజ్ ఐటమ్స్ అన్ని అయితే అయిపోయాయి. బాస్మతి రైస్ ఉంటే అవి మాత్రం 2 కేజీలు తీసుకుని వచ్చాము. ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని. మా మమతలు అయితే చెప్పులు పెద్దమ్మ చెప్పులు పెద్దమ్మ అంటే ఇంక దానికి ఒక జత తీసుకుని రిషిబాబుకి ఒక జత అయితే తీసుకున్నాను. 11 గంటలకు వెళ్ళాము, 2 గంటలు అయితే అయిపోయింది. చిన్న పాపను వదిలేసి వచ్చామని చెప్పి వచ్చే దారిలో అరటిపళ్ళు తీసుకున్నాము. ఇక్కడైతే పిడకలు ఉన్నాయి పక్కనేని. పిడకల దండ ఎంతో తెలియదు కానీ పిడకలు మాత్రం భలే అమ్ముతున్నారు ఎండబెట్టి దండగొచ్చి. సంక్రాంతి పండగ వస్తుందంటే చాలు ఆవు పేడతో పిడకలు అయితే ముందే వేసుకునే వాళ్ళం. ఇక ఇంటికైతే వచ్చేసాము. 2 రోజుల్లో అయితే వ్లాగ్ షూట్ చేసింది ఇదే అనమాట. నచ్చితే లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. ఇదైతే ఈవినింగ్ టీ తాగే టైము. ఏదో తీసేద్దాం వీడియోస్ అనుకుంటాను, తీస్తాను కానీ ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు నాకు అసలు. నచ్చితే లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.